సో రేపే హైదరాబాద్ అయితే దాదాపు అయితే బంద్ అయితే చేసినట్టుగా చేయబోతున్నారు ప్రతిపక్షాలన్నీ కూడా. రేపే రైతు హామీల సాధనకు అయితే దీక్ష అయితే జరుగుతూ ఉందన్నమాట. రైతులందరికీ రుణమాఫీ, రైతు భరోసా చెల్లింపు తదితర సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ నెల 30న బీజేపీ రైతు హామీల సాధన దీక్ష చేపడుతూ ఉంది. బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పారు. ఈ నెల 30న ఉదయం 11 గంటలకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద దీక్ష ప్రారంభమవుతుందన్నారు. 24 గంటల పాటు సాగే ఈ దీక్ష మరునాడు ఉదయం 11 గంటలకు, అక్టోబర్ 1 11 గంటలకు ముగుస్తుందన్నమాట. దీక్షకు పెద్ద సంఖ్యలో హాజరై రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అక్కడ సాధించుకునేలా బీజేపీ చేస్తున్న పోరాటానికి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారన్నమాట. ఈ మేరకు దీక్ష ఏర్పాట్లపై నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిసాన్ మార్చ్ రాష్ట్ర అయితే ఇన్ఛార్జ్ గుజ్జల ప్రేమచందర్ రెడ్డి బీజేపీ కిసాన్ మార్చ్లో రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 24 గంటల పాటు జరుగుతుంది కాబట్టి పెద్ద సంఖ్యలో రైతులు అందరూ కూడా, కూలీలు అందరూ కూడా ఇందులో పాల్గొనాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఈ నేపథ్యంలో హైదరాబాద్ అంతా కూడా సో ఎక్కడికక్కడ 144 సెక్షన్ విధించే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా కొంతవరకు బంద్ కూడా అయ్యే, పాక్షికంగా బంద్ కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.